మంగళాద్రి క్షేత్రంలో ఆధ్యాత్మిక శోభ పరిడవిల్లుతోంది. అనాదిగా చేనేత కేంద్రంగా వాసికెక్కిన మంగళగిరిలో పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో కులదైవం కోసం నూతనంగా కోవెలు కట్టారు. గత ఏడాది మంగళగిరిలోని దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో పెద్దలు శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనాఋషి స్వామివార్ల దేవాలయానికి సంకల్పించారు. నిర్మాణం పూర్తి కావచ్చిన ఆలయ సముదాయంలో శ్రీ గణపతి, శ్రీ లక్ష్మీదేవి, శ్రీ సరస్వతీదేవి అమ్మవార్ల దివ్య విగ్రహ ప్రతిష్ట, జీవ ధ్వజ ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట మహోత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషములకు ఆలయ శుభారంభం, విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ శిఖర ప్రతిష్ఠా మహోత్సవాలు నిర్వహించేందుకు దైవజ్ఞులు ముహూర్తం నిర్ణయించారు. ఈ మేరకు ఆలయ ప్రాంగణంలో పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ ఉదయం నూతన ఆలయ ప్రాంగణంలో సంఘ ప్రతినిధులు ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం అధ్యక్షుడు చింతక్రింది కనకయ్య, ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి, కోశాధికారి గంజి రవీంద్రనాథ్, ఉపాధ్యక్షులు గుత్తికొండ ధనంజయరావు, దామర్ల సుబ్బారావు, సహాయ కార్యదర్శులు మునగపాటి వెంకటేశ్వరరావు, రామనాథం పూర్ణచంద్రరావు, కొల్లి ప్రసాద్, వంగర పెదలక్ష్మయ్య, ప్రధాన గౌరవ సలహాదారులు జొన్నాదుల బాబు శివప్రసాద్, దామర్ల కనకలింగేశ్వరరావు మాస్టారు, సంఘ ప్రతినిధులు చింతక్రింది కేంద్ర ప్రసాద్, తిరువీధుల కిరణ్, సందుపట్ల భూపతి, బిట్రా పానకాలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంఘ ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు.
నమః. జై మార్కండేయ. భద్రావతి సమేత భావనార్సి స్వామివారికి మంగళగిరి ప్రముఖులకి శ్రీ దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో నూతనంగా నిర్మించబడిన శ్రీ భద్రావతి సమేత భావనార్సి స్వామివారి దేవాలయము, ఉపాలయాలుగా లక్ష్మీదేవి, సరస్వతి, విఘ్నేశ్వరుడు. ఈ దేవాలయ నిర్మాణం దాదాపు సంవత్సరం నుంచి జరుగుతుంది. ఇప్పుడు ప్ర ప్రారంభానికి సిద్ధంగా ఉన్నది. అంగరంగ వైభవంగా ఊరు ప్రముఖులు, పెద్దలు అందరూ, పద్మశాలి సోదరులందరూ కూడా ఇందులో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి. అట్లాగే ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం భద్రావతి సమేత భావనాథ స్వామివారి విగ్రహము, అట్లాగే ధ్వజస్తంభము, సరస్వతి అమ్మవారు, లక్ష్మీదేవి ఊరే గ్రామోత్సవం జరుగుతుంది. ఉదయం మార్కండేయ కళ్యాణ మండపం నుంచి బిగినయి రాజీవ్ సెంటర్గా మిద్ది సెంటర్కి వెళ్ళి మెయిన్ బజారు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మీదుగా ఇట్లా యాదవపాలెం మీదుగా ఇటు తిరిగి ద్వారకానగరం మీదుగా ఇటు తిరిగి నాంచారమ్మ ప్రాంగణంలోకి చేరుట. తర్వాత పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు విగ్రహ ప్రతిష్ట ముహూర్తము.
ఉదయం స్వామివారిని పెళ్లి కుమారుని చేయుట, పెళ్లి కుమార్తెను చేయుట, అమ్మవారిని ఇద్దరిని తీసుకొచ్చి కొత్తగూడలో వేయించేయించి కళ్యాణానికి సిద్ధం చేస్తున్నాము. అట్లాగే జనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఈ కార్యక్రమాల్లో మనకి సహకరించినటువంటి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కానీ, మురుగుడు హనుమంతరావు గారికి కానీ, గంజి చిరంజీవికి, మన సంఘ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ఇతోధికమైనటువంటి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు తీసుకొచ్చారు. మరి వారి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లాగే రేపు ఇరవై నాలుగో తారీఖు నాడు మరి గ్రామోత్సవం అంటే మన స్వామివారి యొక్క విగ్రహాలని అట్లాగే ధ్వజస్తంభాన్ని కూడా ఊరేగింపుగా మన మన మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపం కాడి నుంచి తెనాలి రోడ్లోని మిద్ది సెంటర్ మీదుగా, తర్వాత మెయిన్ బజార్ నుంచి ద్వారకా నగర్ మీదుగా మన మన గుడికి వచ్చే ఏర్పాట్లు చేశాం. అట్లాగే ఇరవై ఏడో తారీఖు నుంచి మరి విగ్రహాల ప్రతిష్టకి సంబంధించినటువంటి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిన కార్యక్రమాలన్నీ చేయడానికి కమిటీ వారందరూ కూడా సర్వసన్నాహంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అదే రోజు స్వామివారి శాంతి కళ్యాణం చేసి ఆ రోజు సాయంత్రం అదే మధ్యాహ్నం అంటే ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగున స్వామివారి ప్రతిష్ట మరియు శాంతి కళ్యాణం చేసి ఆ రోజునే ఇక్కడ గ్రామ ప్రజలందరికీ కూడా సుమారు ముప్పై వేల మందికి భోజన ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఈ కార్యక్రమం.
మానవ జాతికి వస్త్రాన్ని అందజేసినటువంటి మహానుభావుడు పద్మశాలి కులదైవం శ్రీ భద్రావతి సమేత భావనరసింహ స్వామి వారి దేవాలయం, నూతన దేవాలయం మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో దామర్ల నాంచారమ్మ ప్రాంగణం నందు అద్భుతమైన రీతిలో నిర్మాణం కొనసాగించాం. రేపు ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ భద్రావతి సమేత భావనరసింహస్వామి వార్ల విగ్రహ ప్రతిష్ట, అలాగే ఉపాలయాలుగా ఉన్నటువంటి లక్ష్మీదేవి అమ్మవారు, సరస్వతీదేవి అమ్మవారు, ఈ అమ్మవార్ల ఉపాలయాలు కూడా ఆ రోజు విగ్రహ ప్రతిష్ట చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ధ్వజస్తంభం అత్యంత మరి దైవంగా భావించే స్వామివార్ల ధ్వజస్తంభం అదే రోజు విగ్రహ ప్రతిష్ట అనంతరం ఆ ప్రతిష్ట కూడా జరుగుతుంది. అలాగే గోపురాల కలశ ప్రతిష్ట కూడా ఆ రోజే జరుగుతుంది. ఇవన్నిటికీ ముందుగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో స్వామివార్ల మరి శాంతి హోమాలు ఇక్కడ రెండు రోజుల పాటు కొనసాగుతాయి. అంతేకాకుండా ఇరవై తొమ్మిదవ తారీఖున భారీ ఎత్తున భక్తులందరికీ కూడా దాదాపు ఒక ముప్పై వేల మందికి పైగా భక్తులకు అన్నప్రసాదం ఈ విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అందజేయడం జరుగుతుంది.
మంగళగిరి పట్టణంలో అత్యంత వైభవంగా శ్రీ భద్రావతి సమేత భావనారి స్వామివారి దేవస్థానం మంగళగిరి నాంచారమ్మ ప్రాంగణంలో నిర్మించుకోవటం, దీనికి మంగళగిరి శాసనసభ్యులైనటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ముందుండి ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించి ఇంతవరకు తీసుకొచ్చినందుకు ముందుగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మంగళగిరి శాసనమండలి సభ్యులైనటువంటి మురుగుడు హనుమంతరావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇరవై తొమ్మిదవ తేదీన కళ్యాణం, అలాగే విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభం అయిపోయిన తర్వాత సాయంత్రం గ్రామోత్సవం కూడా ఒక రెండు బజార్ల వరకు పరిమితంగా గ్రామోత్సవం చేయటానికి కూడా నిర్ణయించాం. అయితే ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మంగళగిరి పట్టణం అట్లాగే నియోజకవర్గ ప్రజలందరూ కూడా కుల మతాలకు అతీతంగా స్వామివారి కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం తరపున అందరినీ కూడా మీడియా ముఖంగా ఆహ్వానిస్తున్నాం.
స్వామి కళ్యాణోత్సవ సందర్భంగా ముందుగా మీడియా మిత్రులు అందరూ కూడా వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా ఈ చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా మీరు దగ్గరుండి మాకు కూడా తోడ్పాటు అందించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. అలానే ఇరవై తొమ్మిదో తారీఖు నాడు కళ్యాణం అనంతరం సోమవారి ప్రసాదం ఉంటుంది. దాన్ని తప్పకుండా అందరూ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా స్వీకరించి ధన్యులు కావాల్సిందిగా కోరుచున్నాం.
దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన దేవాలయ సముదాయానికి శిల్పిగా వ్యవహరించిన షేక్ కాసిం సాహెబ్ శిల్పాలు ఏర్పాటు తదితర విషయాలపై Mangalagiri Timesకు వివరించారు.
షేక్ ఖాసిం సాహెబ్, మా నాన్నగారి పేరు షేక్ మహబూబ్ సుబానీ. మాది పెదపూడి గ్రామం, అమృతలూరు మండలం, గుంటూరు డిస్టిక్. షేక్ మహబూబ్ సుబానీ శిల్పశాల మాది. శ్రీ భద్రావతి సమేత భావన ఋషి వారి దేవాలయం నందు లక్ష్మీదేవి గోపురం లక్ష్మీదేవి గోపురం ఏకదళ గోపురం కట్టడం జరిగినది. భావన ఋషి భద్రావతి అమ్మవారిది ద్విదళం కర్ణకూటం కట్టడం జరిగింది. సరస్వతీదేవి అమ్మవారిది ఏకదళం కట్టడం జరిగింది. గర్భాలయాలు, విగ్రహాలు లక్ష్మీదేవి, సరస్వతి, భావన ఋషి అమ్మవార్లు, అటు శివుడు, పార్వతి, గణపతి, మన భక్త మార్కండేయుడు, కుమారస్వామి, ఇవి నెమలి వాహనం పైన కుమారస్వామి, ఎలుక వాహనం పైన గణ గణపతి వినాయకుడు, మన శివుడు, పార్వతి, భద్రావతి సమేత భావన ఋషి, సరస్వతీదేవి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు విగ్రహాలన్నీ చేయడం జరిగినది. కృష్ణ యాదవపాలెంలో శ్రీకృష్ణుడి మందిరము, మన నర నరసింహస్వామి గుడి దగ్గర శివాలయానికి కోగంటి సందీప్ గారు కట్టించారు ఆర్చి. మన మునగపాటి వెంకటేశ్వరరావు గారు శివుడి విగ్రహము, ఆరు దేవాలయాలు శివాలయంలో చేయించారు. మొన్న పంతొమ్మిదో తారీఖు ప్రతిష్ట అయింది మన బిఎండబ్ల్యూ షోరూమ్ ముందు ఆంజనేయ స్వామి గుడి కట్టి కట్టాను నేను. మన కొలనుకొండ దగ్గర ఇస్కాన్ సంస్థ వాళ్ళది గోకుల క్షేత్రం చేయడం జరిగింది. ఈ భావన ఋషి టెంపుల్ గురించి చెప్పాలంటే శ్రీ ప్రెసిడెంట్ గారు చింతకింద కనకయ్య గారు, సెక్రటరీ గారు మన దామర్ల కుబేర్ స్వామి గారు, మళ్ళీ పూర్ణ గారు, భాస్కరరావు గారు, భిక్షారావు గారు, లక్ష్మయ్య గారు, వీళ్ళందరూ కమిటీ సభ్యులుగా ఉండి నా చేత పనిచేయించడం జరిగింది. నాకు తెలిసిన పని నేను ఏది చెప్పినా కానీ నన్ను కాదనకుండా అన్ని పనులు చేయించడం, ఈ విగ్రహం ఇలా చేయాలి, ఆ విగ్రహం ఇలా చేయాలి అని చెప్పిన చెప్పినప్పుడు కాదనకుండా పనులు ఎంత ఎంతవరకు జ జరిగినవి. పెయింట్ వాళ్ళని కూడా నేను యానం నుంచి తెప్పించడం జరిగింది. గ్రానైట్ వాళ్ళని కూడా నేనే తెప్పించాను బీహార్ నుంచి. ఈ సకాలంలో పూర్తి అవ్వడానికి రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో మన భావన ఋషి వారి ప్రతిష్టా ముహూర్తములు జరుగుతున్నవి. కావున ఈ త్వరగా చేయాలని మన సార్ వాళ్ళు ఇవి చెప్పడంతో అన్ని త్వర త్వరగా పనులన్నీ జరుగుతున్నవి. నా పనితనాన్ని ప్ర ప్రజలందరికీ తెలిసేటట్టుగా చేసి ఇంత గొప్పగా నేను వర్క్ చేయటము నా ప్రజలందరికీ తెలియటం, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు భావన ఋషి గుడి చాలా బాగా కట్టారని చెప్పి చెప్పుకోవటము, నాకు ఇంకా ఇంకా భవిష్యత్తులో చాలా పనులు వచ్చేటట్టుగా అయ్యింది. అందువలన పద్మశాలి సంఘం పెద్దలందరికీ దామర్ల కుబేర స్వామి గారు, చింతకింద కనకయ్య గారు, పూర్ణ గారు, భాస్కరరావు గారు, వీళ్ళందరూ వీళ్ళ కమిటీ సభ్యులందరికీ నేను కృతజ్ఞతలు అయ్యి ఉంటానని చెప్తున్నాను.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలు గజేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా, నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, శ్రీలక్ష్మీదేవికి చీరెను నేసిచ్చినావు, కట్టుబొట్టు సాంప్రదాయం మానవాళికి నేర్పినావు. చీరె దోతి కండువా మనిషి గౌరవం పెంచగా నైపుణ్యతలో నీకు సాటి ఎవరు లేరుగా. అగ్గి పెట్టెలో అమరు చీరే నేసిన ఘనతే నీదిరా. యముడినే ఎదురించిన వంశమే నీదిరా. రంగురంగుల చీరెలు రమ్యముగా నేస్తివి, రంగు వెలసిన జీవితం నీవు గడుపుచుంటివి. నేతరా చేనేతరా చేతి వృత్తిలోన మేటిరా. నెయ్యి బువ్వ అంటే నువ్వు సంబరపడిపోతివి, నేస్తేనే బువ్వ అన్న సంగతెరుగవైతివి. ఆలు పిల్లలు చేసిన ఆకలేమో తీరదా, పట్టుమగ్గం నేసిన పట్టెడన్నం దొరకదా. పోగు పోగు చూసి చూసి చూపు మందగించెనా, ఆసురథము తిప్పి తిప్పి చేతులుడిగిపోయేనా. నలుబదేండ్లు దాటలే నడుము వంగిపోయేనా, యాభదేండ్లు దాటలే ముసలితనము వచ్చెనా. నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. చుట్టమొస్తే పక్క ఇంటికి అప్పు కోసం ఎలతవు, రోగమొస్తే చావుకై ఎదురు చూస్తా ఉంటావు. ఆదుకోగల నాదుడు ఎక్కడ కానరాడు. గంజి బతుకు నీదిరా, గంజిలో మెతుకేదిరా. నేతలెందరో మారిన నీ రాత మారలేదు. ఓట్ల పండుగప్పుడే నువ్వు గుర్తుకొస్తావు. నేతన్నే దేశానికి నేతగా ఎదగాలిరా, పద్మశాలి అంటేనే పదుగురు మెచ్చాలిరా. నేతరా చేనేతరా, చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, కాపాడిన ఘనతరా.
ఒక చీర మగ్గం మీద తయారై బయటికి రావడానికి పది నుండి పన్నెండు రోజులు పడుతుంది. ఒక చీర తయారీలో ఎంత మంది కార్మికులు కష్టపడుతున్నారో చూశారుగా. తరతరాలుగా వస్తున్న సాంప్రదాయ వృత్తి మీద అభిమానంతో కష్టాన్ని ఇష్టపడుతున్న చేనేత కార్మికుల అంకితభావాన్ని గుర్తిద్దాం. చేనేత వస్త్రాలని ధరించి వారిని ప్రోత్సహిద్దాం. మన నేతన్నని కాపాడుకుందాం. అంతరించిపోతున్న ఈ కళని తెరమరుగు అవ్వకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. నేతన్నల జీవితంలో వెలుగుని నింపుదాం.